మీరు కొంచెం ముందుకెళ్ళండి, మీరు ముందుకెళ్ళండి అబ్బా. ముందుకెళ్ళేస్తారు కదా. మీరు ముందుకు పోతే
మీరు వైడ్ అవ్వాలా? మీరు వైడ్ అయితే వస్తారు ఫోటోలలో. మీరు వెనక దగ్గర నుంచి మేము వెనక పోతే వాళ్ళు కూడా వస్తారు.
మీరు పోతే మామూలు జరుగుతారు గట్లని.
ఇవాళ మంచిర్యాల రైల్వే స్టేషన్ కి ఇన్స్పెక్షన్ కు వచ్చినటువంటి రైల్వే జీఎం గారిని భారతీయ జనతా పార్టీ బృందం ఇవాళ కలవడం జరిగింది. వారికి ఏదైతే వందే భారత్ ఎక్స్ప్రెస్ స్టాప్ ని ఇక్కడ ఇవ్వాలని, కంపల్సరీ ఇక్కడ వందే భారత్ స్టాప్ ఇచ్చినట్టయితే ఏదైతే ఆదిలాబాద్ జిల్లా నుండి నిర్మల్, అదేవిధంగా మంచిర్యాల జిల్లా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, అదేవిధంగా మన కాగజ్నగర్ ప్రాంత ప్రజలకు కూడా ఇక్కడ స్టాప్ ఇచ్చినట్టయితే ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి ఆక్యుపెన్సీ పెరుగుతుంది. కాబట్టి చాలా మంది రామగుండం వెళ్లి అక్కడ నుంచి ప్రయాణం చేయలేక వేరే మార్గాల లోపల ప్రయాణం చేస్తా ఉన్నారని చెప్పి వారికి విజ్ఞాపించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలియజేసిండ్రు. అదేవిధంగా తిరుపతి వెళ్లడానికి మన జిల్లా నుంచి మరి చిరకాల ఈ ప్రాంత ప్రజల చిరకాల వాంఛ అయినటువంటి తిరుపతి ట్రైన్ అనేది కూడా ఒకటి ఈ ప్రాంతం నుండి ఇవ్వాలి. ఏదైతే కరీంనగర్ నుంచి ట్రైన్ బయలుదేరుతుందో దాన్ని మంచిర్యాల దాకా వచ్చి ఇక్కడ నుండి పోయే విధంగా కానీ, లేకుంటే ప్రత్యేకంగా ఒక తిరుమల ట్రైన్, తిరుపతి ట్రైన్ ఇవ్వాలని కానీ మేము విజ్ఞాపన పత్రం అందజేయడం జరిగింది. అదేవిధంగా ఏపీ ఎక్స్ప్రెస్, మన అదేవిధంగా కేరళ ఎక్స్ప్రెస్ తదితర ఎక్స్ప్రెస్లన్నీ కూడా ఇక్కడ స్టాప్ ఇచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల యొక్క చిరకాల వాంఛను నెరవేర్చాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు త్వరలోనే సానుకూలంగా స్పందిస్తామని తెలియజేయడం జరిగింది.